హాయ్ చెప్పొచ్చు కదా.
హాయ్ అండి, ఇది వచ్చేసి పెళ్లి రోజు morning vlog. పెళ్లి రోజు మార్నింగే అంతా హడావిడిగా ఉండేది. ముందుగా చూపించాను కదా క్లిప్, ఆ వీడియో ఏమో అందరూ దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కేసుకుని వస్తారండి అమ్మవార్ల దగ్గరికి వెళ్ళి అయితే. ఇది వచ్చేసి తాతగారి కావిడి అంటారండి. పెళ్లి కూతురు కోసం తాతగారు తేవాల్సిన సామాన్లన్నీ తెస్తారు. పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి ఇలా దీవించాక తలంబ్రాల కోసం ఇలా వాళ్ళు తెచ్చిన కావిడిలోనివే బియ్యం అయితే తీసి ఒక సైడ్ని అయితే ఉంచుతారండి. వీటినే పెళ్లిలో తలంబ్రాల కోసం యూజ్ చేస్తారు. ఈ తాతగారి కావిడి అయ్యాకే మా సైడ్ అయితే అందరూ కావుళ్ళు పడతారంటారు. బియ్యం చీర తీసుకొని వస్తుంటారు. అవన్నీ కూడా తర్వాత తీసుకునే లోపే ప్రదానం చేయడానికి పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అయితే వచ్చేసారండి. ఇది ఒక సంప్రదాయం. పెళ్లి కొడుకు తరపు నుండి ప్రదానం కోసం 9 మంది 11 మందిని పంపిస్తారు. వాళ్ళతోనే ప్రదానం సామాన్లు, పెళ్లి కూతురికి ప్రదానం చీర, స్వీట్స్ ఇలాంటివన్నీ పంపిస్తారు. ప్రధానం సామాన్లు అంటే ఇంకేమో కాదు, A to Z అన్ని మేకప్ ఐటమ్సే ఉంటాయండి. పెళ్లి కూతురికి శారీ కట్టేసి మేకప్ చేస్తారు. దీన్నే ప్రధానం అంటారు. వాళ్ళు స్వీట్స్ అవి కూడా పెడతారు. ప్రతానం అయిపోయాక ప్రతానంకి వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు అయితే పెడతారండి విత్ నాన్ వెజ్. పెళ్లిలో నాన్ వెజ్ అయితే యూజ్ చేయరు, కానీ ప్రతానంకి వచ్చిన వాళ్ళ కోసం నాన్ వెజ్ అయితే వండేసి భోజనాలు పెడతారండి. ఇక్కడ హాయ్ చెప్తున్నది మా అక్క వదినలండి. వీళ్ళైతే నాకు నా పెళ్లి నుండే తెలుసు. మిగతా వాళ్ళైతే ఇప్పుడు అంతా కొత్త రిలేషన్, వీళ్ళందరూ కూడా తెలియదు. భోజనాల టైంలోనే పిల్లలతో కోలాటం అయితే పెట్టించారండి మా నాన్న. అలాగే ఒకవైపు కోలాటం జరుగుతుంది, ఇంకోవైపు అయితే భోజనాలు జరుగుతున్నాయి. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కూడా భోజనాల టైంకి హెల్ప్ చేస్తున్నారు. పెళ్లి భోజనాలు అయితే చాలా చక్కగా అయిపోయావండి. ఇంకా అందరం కూడా లంచ్ చేసేసి ఇంకా పెళ్లి కూతుర్ని అయితే కాల్గట్ సంబరంకి రెడీ చేసేసారు.
కాలిగొట్టు సంబరం అనగానే వరిపిండి, ఇటుక పొడి, అలాగే నల్లబొగ్గు, పసుపుతో అయితే ఇలా ముగ్గు వేస్తారండి. దానిపైనే సన్ని, నాగలి ఇలాంటివి పెట్టి పెళ్లి కూతుర్ని సింపుల్ శారీ, డైలీవేర్ శారీ కట్టేసి కూర్చోబెడతారు. ఇలా పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టాక పసుపు రాసి బొట్లు అయితే పెడతారు. తర్వాత మంగళవాళ్ళతో చేతివి కాళ్ళవి గోళ్ళు అయితే ట్రిమ్ చేస్తారండి. దీన్నే కాలిగొట్టు సంబరం అంటారు. కాలిగోళ్ళు తీసేశాక నాకు మా చెల్లికి వరసైన వాళ్ళు ఎవరు చిన్నపిల్లలు లేరు. సో అందుకే మా వదిన అయితే కూర్చోబెట్టి పసుపు రాసి బొట్లు కూడా పెట్టేసి స్నానంకి అయితే రెడీ చేసేసారు. పెళ్లి కూతురు స్నానం కోసం మట్టి కుండ అలాగే కంచు బిందెలతో వాటర్ తీసుకురావడానికి ఇలా వెళ్తారండి. అప్పుడే అరిస దీపం పెట్టి దెయ్యానికి అయితే మొక్కుతారు. తెచ్చిన వాటర్ని పెళ్లి కూతురు దగ్గర తిరిగి 3 సార్లు కిందన ధాన్యం పోసి వాటిపై ఆ కుండలు అయితే దించుతారు. వాటికి దారాలు చుడతారు. తర్వాత స్నానం అయితే చేయిస్తారు. ఫార్మాలిటీ కోసం ఇక్కడ కొంచెం షాంపూ సబ్బు వేసి రుద్దేశాక పెళ్లి కూతురు అయితే స్నానం చేసుకొని వచ్చేసింది. ఇంకా పెళ్లి కోసం వెళ్ళటానికి అయితే అందరం రెడీ అయిపోయాము పెళ్లి కూతురుతో కలిపి. ఇంకా పెళ్లి కూతురు రెడీ అయ్యాక దేవుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి మొక్కేసుకొని వచ్చేసింది. ఇంకా మా చెల్లిని దిగబెట్టడానికి ఎంతమంది ఊరు మొత్తం కదిలి వచ్చారు. మా చెల్లి బయలుదేరే టైంకి చాలా ఏడ్చేసిందండి. నా పెళ్ళిలో నేను కూడా ఏడ్చాను, తను బాగా ఏడ్చింది. కానీ తను ఇప్పుడు వెళ్తూ ఉంటే నాకైతే అస్సలు ఏడుపు రాలేదు. ఇదంతా చూస్తూ ఉంటే నా పెళ్లి రోజు నాకు గుర్తొచ్చేసింది. ఇలా దేవుడికి మొక్కేసుకున్నాక కుండతో నీరు జాడ విరుస్తారు. అలాగే బయలుదేరేసాము అందరం కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.